హాయ్, నేను మీ అశోక్ నందన్. ఈరోజు నా ప్రయాణంలో ఒక జీవితం భాగంగా నేను ఈరోజు ఒక అద్భుతమైన ప్లేస్ను మీకు సందర్శించడం జరిగింది. ఆ ప్లేస్ ఏంటి, ఆ వివరాలు ఏంటి మీకు చెప్తున్నా. అసలు పిలిస్తే పలుకుతాడు మనిషి, పిలిస్తే పలుకుతాడు దేవుడు. ఆ దేవుడే మన పరమశివుడు. తిరుపతికి ప్రతిరోజు లక్షల్లో భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తుంటారు. కానీ అదే దారిలో జస్ట్ 25 కిలోమీటర్ల దూరంలో భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం ఉందని ఎంతమందికి తెలుసు? అదే మన గుడిమల్లం.
ఈ గుడి క్రీస్తు శకం 1వ, 2వ శతాబ్ద కాలంలో నిర్మించినట్లు ఇక్కడ బయటపడిన శాసనాల ద్వారా తెలుస్తుంది. అయితే శాస్త్రజ్ఞులు విస్తృత
2వ దశాబ్ద కాలం నాటిదని తెలిసింది. పురాణంలోని కథ తన తండ్రి ప్రోద్బలంతో అతని తల్లి శిరచ్ఛేదనం చేసిన పరశురాముడు కథ చెబుతుంది. ఆవేదన నుంచి కోలుకోవడానికి గాను ఋషులు ఒక శివలింగం వెతికి దానికి పూజించవలసిందిగా సూచిస్తారు. చాలాసార్లు శోధించిన తర్వాత పరశురాముడు ఈ అడవిలో మధ్యలో ఒక శివలింగాన్ని గుర్తించి అటువైపు ఆలయ సమీపంలోని ఒక చెరువు తవ్వి పూజించేవాడు. ప్రతిరోజు ఆ చెరువు ఒక దైవిక పుష్పం పెరుగుతూ ఉండగా దానితో అతను శివునికి పూజిస్తూ ఉండేవాడు. ఆ పువ్వును అడవి జంతువుల నుండి కాపాడడం కొరకు అతను ఒక యక్షుడిని కాపలాగా ఉంచుతాడు. అందుకు గాను పరశురాముడు రోజు తనకి ఒక జీవిని ఆటబొమ్మను తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఒకమారు పరశురాముడు లేని సమయంలో ఆ భక్తుడు అంటే చిత్రసేనుడు ఆ పుష్పంతో శివునికి పూజ చేస్తాడు. పరశురాముడు వచ్చేసరికి పుష్పం లేకపోవడంతో చూసి కోపోద్రిక్తుడై కోపానికి ఆగ్రహుడై చిత్రసేనుని మీద దండెత్తాడు. ఆ యుద్ధం దాదాపు 14 సంవత్సరాల పాటు కొనసాగింది. అందువల్ల ఆ ప్రదేశం ఒక పెద్ద గొయ్యి అంటే తల్లంగా తయారైంది. అందుకే ఈ ప్రదేశానికి గుడిపల్లం అని పేరు వచ్చిందంటారు. ఆ యుద్ధం ఎంతకీ ముగియపోవడంతో పరమశివుడు వారికి ప్రత్యక్షమై వారి ఇరువుని శాంతపరిచి వారి భక్తికి మెచ్చి తాను రెండుగా విచ్ఛిన్నమై వారిలో ఏకమవుతాడు. అందుకు గాను ఇక్కడి శివలింగం ఒక ఆకారం, పరశురాముడు విష్ణు రూపం, ఒక చేతిలో వేటాడిన మృగతోటి, రెండవ చేతిలో ఒక కళ్ళు మలచబడ్డాడనేసి ఒక కథ ప్రాచుర్యం ఉంది. ఈ ఆలయానికి సంబంధించిన మరి యొక్క రహస్య సన్నివేశం ప్రాచుర్యంలో ఉంది. ప్రధాన గదిలో 60 సంవత్సరాలకు వరదలు వచ్చి లోపల భాగం మొత్తం వరద నీటితో మునిగిపోతుంది. ఒక చిన్న భూగర్భ తొట్టి దానిని కలుపబడి ఒక వాహిక శివలింగం పక్కన నేటికి కూడా చూడవచ్చు. ఈ వరద నీరు అకస్మాత్తుగా శివలింగం పైభాగానికి తాకి అటుపై ఒక్కసారి కిందికి ప్రవహిస్తుంది.
60 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 2005 డిసెంబర్ 4న జరిగినట్టు చెప్తున్నారు. ఈ ఆలయంలో మరో అద్భుత ఒకటి ఉంది. పెరుగుతున్న సూర్యకిరణాలు ఉత్తరాయణం, దక్షిణాయనం 2 సార్లు ఈ రాతి గోడలపై చెక్కిన గ్రిల్లు గుండా ప్రధాన శివలింగం యొక్క నుదుటి మీదకు నేరుగా వస్తాయి. ఈ బావి స్వామివారి అభిషేకం కొరకు కట్టినది తెలుస్తుంది. ఇది యాదవ రాయల వారి కాలం నాటిదని తెలుస్తుంది.
భారతదేశంలో అతి ప్రాచీనమైన మొట్టమొదటి శివాలయం ఇది. గుడిమల్లంగా ప్రసిద్ధి చెందిన పరశురామేశ్వర ఆలయం. నేను దాదాపు ఒక 25 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు ఇంత జనసాంద్రత లేదు, ఎందుకంటే దీని గురించి అంత పరిచయం ఉండేది. ఇది ఆర్కిటెక్చర్ స్టడీ చేయడానికి చాలా మంది ఇంటర్నేషనల్ స్కూల్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ రోజుల తరబడి ఉండేవాళ్ళు అన్నమాట. నేను హిస్టారీ గమనించి పరిశీలించిన తర్వాత దీని యొక్క వైభవం నాకు తెలిసింది, దీని యొక్క ప్రాశస్త్యం. అప్పటి నుంచి నేను తరచూ గుడిమల్లం రావడం జరిగింది. ఇప్పుడు విశేషం ఏమిటంటే, గతంలో తిరుపతి కాళహస్తి వచ్చిన వాళ్ళు కాణిపాకం చేసుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు గుడిమల్లం కూడా అందులో ఇంక్లూడ్ చేసుకుని తక్కువ ఈ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే తొలి శివాలయం అవడం భారతదేశంలో దీనికి ఇంకా రావాల్సినంత కీర్తి ప్రతిష్టలు రాలేదని నేను అనుకుంటున్నాను. ఆ కారణంగా రేపు ఈ గుడికి సంబంధించి ఏప్రిల్ 26వ తారీఖు గురువారం మహాకుంభాభిషేకం జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి ఏప్రిల్ 23వ తారీఖు నాడు, ఆ రోజు గురువారం అయింది, ఏప్రిల్ 23, 2026 ఆ రోజు మహాకుంభాభిషేకం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈవో గారు రామచంద్రారెడ్డి గారు నాకు చాలా ఆత్మీయులు. ఆయన ఇవాళ నిజానికి ఇక్కడ లేకపోయినా ఇక్కడి నుంచి నాకు ఫోన్ చేసి తిరుపతి నుంచి చెప్పారు, ఇలా కుంభాభిషేకం గురించి కాస్త మీరు చెప్పండి నాలుగు మాటలు, ఎందుకంటే ఇంకా ఈ విశేషం ఈ దేవాలయానికి సంబంధించిన ప్రాచుర్యం ఇంకా కావాలి. ఎందుకంటే ఇంత పాత శివాలయం, ఇంత విశిష్టమైన శివాలయము. రెండోది ఏంటంటే ఇక్కడ రాయి కూడా నవపాషాణ, ఒక ప్రత్యేకమైన స్టోన్ అన్నమాట. నేను ఆర్కియాలజికల్ వాళ్ళ హిస్టరీ చదువుతున్నప్పుడు అసలు ఇది ఈ భూమికి సంబంధించింది కాదు, ఎక్కడో ఉల్కాపాతం పడ్డప్పుడు దానితో ఏర్పడ్డ లింగం అని కొంతమంది చెప్తున్నారు. అది సైంటిఫిక్ గా ఇంకా ప్రూవ్ కావాల్సిన విషయం ఉంది. ఏదేమైనా మరొకసారి మహాకుంభాభిషేకానికి యావత్ భారతదేశం నుంచి భక్తుల్ని విధిగా వచ్చి స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందని మరొకసారి కోరుకుంటూ శుభం భూయా శివోహం.